జిల్లా చక్రాయపేట మండలం కుమార్ కలవ గ్రామంలో ఉన్నటువంటి ఖాద్రియా మసీదుకు దాదాపు నలభై ఎకరాలు భూమి ఉన్నప్పటికీ కూడా ఈ మసీదులో కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద పట్టాదార్ పాస్బుక్లు తెప్పించుకొని లోన్లు కూడా వాళ్ళు పొందడం జరిగింది దీని గురించి రెవెన్యూ సదస్సు రెవెన్యూ సదస్సులోకి పిటిషన్ కలెక్టర్ దగ్గర వేసినప్పటికీ మండల మండల ఎంఆర్ఓ గారు దాని నివేదికను ఆర్డీఓ గారికి పంపించినప్పటికీ ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన లేదు ఆర్టీఓ ఆర్డీఓ దగ్గరికి ఆరు నెలల ముందు తిరుగుతున్నా కూడా ఎటువంటి స్పందన ఇవ్వకపోవడంలో మాకు మసీదుకు ఉన్నటువంటి ఇబ్బందులు గడవలేక దీన్ని ఎటువంటి పరిస్థితులు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ వారు మాకు స్పందించి మా మసీదుకు న్యాయం చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు దీని గురించి స్పందించి వాళ్ళ పట్టాధార పాస్బుక్లను రద్దు చేసి మా కమిటీ పేరున చేసినట్లయితే మా మసీదుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేసుకుంటామని చెప్పి గవర్నమెంట్ను కోరుచున్నాము ఇంకో ఆ భూములు వచ్చేసి దాదాపు యాభై సంవత్సరంలో ఉంటే మా మసీదుగా ఉండగా వాళ్ళు దాన్ని కబ్జా చేసుకుని పట్టాదారు పాస్బుక్లు వేసుకొని ఇప్పుడు అడిగినట్లయితే మావి భూములు అంటున్నారు ఆర్ఎస్ఆర్ ప్రకారము రిజిస్టర్ ఆఫీసులో ఈసీ అన్ని తీసినప్పటికీ కూడా మసీదు మాన్యంగా వక్రీకరించ ఉన్నప్పటికీ కూడా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన మాకు ఇవ్వడం లేదు కనుక గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు దాన్ని స్పందించి మాకు న్యాయం చేయాల్సింది కోరుచున్నారు కబ్జా చేసారా నలభై ఎకరాలు కబ్జా చేస్తున్నారు నలభై ఎకరాలు వాళ్ళ పట్టాదారు పాలకుంటున్న ఉన్నాయి వాళ్ళ దగ్గర ఎంతమంది చేస్తున్నారు పంతొమ్మిది మంది చేస్తున్నారు పంతొమ్మిది మంది దాదాపు ఎనిమిది తొమ్మిది ఏళ్ళ ముట్టి దీన్ని పోరాడుతున్నా కూడా ఎటువంటి స్పందన రావడం లేదు ఇప్పుడు వచ్చేసి ఆర్డీఓ సార్ దగ్గర ఈ ఫైల్ నిలబడిపోయి ఉండదు ఆర్డీఓ గారు వాళ్ళ తొత్తుగా మారి దీన్ని ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు ఎంఆర్ఓ దగ్గర పోయినారు ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చేసినారు ఇచ్చి ఆర్డీఓ గారికి పంపించినారు కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా ఆర్డీఓ గారు స్పందించడం లేదు ఓన్లీ స్పందించారు కనుక మాకు న్యాయం చేసి మా మసీదుకి ఏదో చేసినట్లయితే ఆ భూములు గన మా కమిటీ పేరును వచ్చినాయంటే కమిటీ వాళ్ళు మసీదును ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి లేకపోతే మాకు ఎటువంటి ఇప్పుడు బాత్రూములు కానివ్వండి నోటి నీళ్ళ సమస్య కానివ్వండి ఎక్కువ ఉంది మా మసీదులో దీనికోసం నుంచి మేము పోరాడుతున్నాం ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతాం ఆ దగ్గర నుంచి దాదాపుగా నా నెల ఉంటే మసీదులో ఇమాం కానీ మౌజన్ కానీ లేని పరిస్థితి ఉంది ఇక్కడ థ్యాంక్ యూ